హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరు సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇవన్నీ నాకు కొంచెం ఇప్పుడు పర్వాలేదు, నాకు బాగానే ఉంది. ఇంక మళ్ళీ మా చిన్న బాబుకి జ్వరం వచ్చింది ఫ్రెండ్స్, అందుకని హాస్పిటల్కి తీసుకొచ్చామన్నమాట. ఇవన్నీ గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చామన్నమాట. బాగా చూస్తున్నారు ఫ్రెండ్స్, టెస్ట్లు అవన్నీ చేస్తున్నారు అనమాట. నాకే నాకే చాలా ఖర్చు అయిపోయింది. ఇంకా అందుకని చెప్పేసి బాబుని గవర్నమెంట్ హాస్పిటల్కి అయితే తీసుకొచ్చాము. బీపీ డౌన్ అయిపోయి నేను కూడా కళ్ళు తిరిగి పడిపోయాను. సెలైన్లు అవి పెట్టి ఇచ్చారు, ఇప్పుడు కొంచెం పర్వాలేదు నాకు. ఇంకా మా బాబుని తీసుకొని వచ్చాము. జ్వరం అది చూశారు, నూట మూడు ఉంది ఫ్రెండ్స్ జ్వరము. ఇంకా టెస్టులు అన్నీ చేశారనమాట. అయ్యే కణాలు తెల్ల రక్త తెల్ల రక్త కణాల టెస్టులు, టైఫాయిడ్, మలేరియా అన్ని టెస్టులు చేశారనమాట. బ్లడ్ తీసి బాబుకి టైఫాయిడ్ జ్వరం అన్నారు ఫ్రెండ్స్. టెస్టులు చేసి బ్లడ్ కొంచెం తక్కువగా ఉంది అన్నారు. ట్యాబ్లెట్స్ ఇవన్నీ ఇచ్చారు. కొంచెం అదే పౌడర్ కూడా, ఎలక్ట్రాల్ పౌడర్ కూడా ఇచ్చారనమాట. గోరువెచ్చని నీళ్ళల్లో వేసి కలిపి తాపించమన్నారు. ఇదిగోండి బ్లడ్ అది తీస్తున్నారు నర్సు. బ్లడ్ తీసి ఇంకా టెస్ట్ టెస్ట్లు అవి చేశారనమాట. మలేరియా టెస్టు, టైఫాయిడ్ ఇవన్నీ చేశారు. టైఫాయిడ్ అన్నారు. టైఫాయిడ్కి కూడా ట్యాబ్లెట్స్ అవి ఇచ్చారనమాట. నాలుగైదు రకాల ట్యాబ్లెట్స్, ఇగోండి ట్యాబ్లెట్స్. ఓరోసిల్ ఎక్కువ తాపించమన్నారు, నీరసం వస్తుంది, ట్యాబ్లెట్స్ ఎక్కువ వేయటం వల్ల నీరసం వస్తుంది అని చెప్పేసి ఓరోసిల్, ఎలక్ట్రాల్ పౌడర్ ఇచ్చారు. ఇంకా అవన్నీ వేడి నీళ్ళల్లో వేసి తాపమన్నారనమాట. ఇదిగోండి ట్యాబ్లెట్స్ అయ్యి. ఏంటో ఒకరి తర్వాత ఒకళ్ళు అందరం పేషెంట్లు అవుతున్నాం ఫ్రెండ్స్. ఫస్ట్ నాకు వచ్చింది, మా పెద్ద బాబుకి వచ్చింది, తర్వాత ఇగోండి చిన్న బాబుకి. మొన్న అయితే మరీ నీరసం అయిపోయాడు ఫ్రెండ్స్, సెలైన్ కూడా పెట్టించాను. ఇగోండి ఇంకా నీళ్లు కాస్తున్నాను అనమాట. ఎలక్ట్రాల్ పౌడర్ వేసి తాపించాలని, నీరసం వస్తుంది, కొంచెం వేడి నీళ్ళలో వేసి తాపించమన్నారు. తాప కొంచెం తాపిస్తూ ఉంటే నీరసం రాదన్నారు. ఇంక అందుకని చెప్పేసి నీళ్ళు కొంచెం గోరువెచ్చగా వేడి చేస్తున్నాను అనమాట. ఇవి లిక్విడ్ వాటర్ వాటర్ ఎక్కువగా తాగాలి ఫ్రెండ్స్ ఇలాంటి టైంలో, ఇప్పుడు నీరసం రాకుండా ఉండిద్ది. ద్రవ పదార్థాలు ఎక్కువగా తాగితే నీరసం రాకుండా ఉండిద్ది అనమాట. ఇగోండి కాచాను గోరువెచ్చగా. ఇంక ఇందులో ఎలక్ట్రాల్ పౌడర్ వేసి కలిపి తాపించాలన్నమాట.
తాపిస్తే అప్పుడు నీరసం రాదు. ఒక ప్యాకెట్ చించి పోసాను. పోసి బాగలేదని చెప్పేసి తాగనంటే తాగనన్నాడు ఫ్రెండ్స్. కొంచెం కొంచెంగా తాపిచ్చాను. ఒక చిన్న టానిక్ సీసా కూడా ఇచ్చారనమాట, అది కూడా తాపించమన్నారు మూడు పూట్ల. ఇగోండి పొడి వేసి కలుపుకుంటున్నాడు. ఫ్రెండ్స్, నా వీడియోలు కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్, ఒక లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వటం వల్ల మరికొంతమందికి షేర్ అవుతాయి నా వీడియోస్. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఏంటో మా పరిస్థితి అసలుకేం బాగలేదు, అందరికీ జ్వరాలు, నీరసాలు, సెలైన్లు కూడా పెట్టించుకున్నాం అన్నమాట. ఇదిగోండి పొడి వేసి కలుపుకున్న, స్పూన్ పెట్టి స్పూన్ పెట్టి కలిపాను పొడి అంతా కలిసేలాగా. ఇంకా మా అబ్బాయికి అతి కష్టం మీద కొంచెం కొంచెంగా తాపిచ్చాను. ఇంకా వంట అయితే ఏం చేయటం లేదు ఫ్రెండ్స్, అన్నమే వండు అన్నం వండుతున్నాము. కర్రీ ఏదో ఒకటి తెచ్చుకుంటున్నాము అనమాట. నాకు నీరసం వస్తుంది, పని చేయలేకపోతున్నాను, అందుకని చెప్పేసి కర్రీస్ తెచ్చుకుంటున్నాము. అన్నం ఒకటి వండుకొని బాబుకు మాత్రం ఇడ్లీ పెడుతున్నాము, మజ్జిగన్నం పెడుతున్నాము. ఇవన్నీ బలవంతంగా అతి కష్టం మీద కొంచెం కొంచెం తాగుతున్నాడు. కొంచెం ఓపిక వచ్చేదాకా తప్పదు ఫ్రెండ్స్, ఏదో చిన్న చిన్నగా పనులు చేసుకుంటున్నాను అనమాట. చిన్న చిన్న పనులు. ఇంకెక్కువ మా వారే, మా అబ్బాయే, పెద్ద అబ్బాయే చేస్తున్నారనమాట పనులు. బట్టలు అంట్లు వాళ్ళే చేస్తున్నారు. ఇంకా అన్నం వండడం మెల్లమెల్లగా చిన్న పనులన్నీ నేను చేస్తున్నాను. ఇదిగోండి పెరుగు వంకాయ కర్రీ చేశాను అనమాట. స్టవ్ వెలిగించి స్టవ్ మీద గిన్నె పెట్టాను. అందులో ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిర్చి వేసాను, వేగుతున్నాయి. ఈలోపు వంకాయలు సన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. వంకాయల్లో అరకిలో వంకాయల్లో పావు పెరుగు వేసాను, పావు లీటర్ పెరుగు, రుచికి సరిపడా కారము వేసి కలిపి పెట్టుకున్నాను. ఈ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అన్నీ వేగిన తర్వాత కారము పెరుగు కలుపుకున్న వంకాయ వేసేసి కలిపి మగ్గనివ్వాలి ఫ్రెండ్స్. మగ్గిన తర్వాత అందులో కొంచెం గరం మసాలా కూడా వేసుకొని కలుపుకోవటమే. ఈ కర్రీ ఇంకోసారి ఎలా వండాలో మీకు డీటెయిల్డ్గా చూపిస్తాను అనమాట. కావాల్సిన వాళ్ళు కామెంట్ చేయండి, పెరుగు వంకాయ కర్రీ ఎలా చేయాలని కావాలంటే నాకు కామెంట్ చేయండి, ఫుల్ డీటెయిల్గా వండి చూపిస్తాను. ఇప్పుడు వీడియో తీయటం మర్చిపోయాను ఫ్రెండ్స్. ఇంతే friends, keep watching, take care, bye.